హాయ్, హలో, నమస్తే. Welcome back to my channel Chupak vlogs. మాకు 2025 Tamilnadu ట్రిప్తో స్టార్ట్ అయింది. అరౌండ్ 6:17కి మేము ఇంటి నుండి స్టార్ట్ అయ్యాం తమిళనాడు. ఫస్ట్ బస్సులో వెళ్దాం అనుకున్నాం, కానీ బస్ అయితే కొత్తగూడెం నుంచి విజయవాడ వెళ్ళి అక్కడ నుండి మళ్ళీ తమిళనాడుకు బస్ ఎక్కాలి. అదే కాకుండా లోకల్లో తిరగడానికైనా మాకు ఇబ్బంది అవుతుందని చెప్పి డ్రైవర్ని మాట్లాడుకొని మా కార్లోనే మేము స్టార్ట్ అయ్యాము. కొత్తగూడెం నుండి తమిళనాడు వెళ్ళే రూట్ మొత్తం హైవేనే కాబట్టి మాకు చాలా స్మూత్గా అయిపోయింది జర్నీ అంతా. నేనైతే హాయిగా వెనుక పడుకున్నా. పాలెం రుచులని అరౌండ్ 10 o'clock అట్లా ఆగాము అంతే, కాఫీ బ్రేక్ కోసము. ఇంకెక్కడ ఆగలేదు, నాన్ స్టాప్గా డ్రైవ్ చేశారు డ్రైవర్ అంకుల్ అయితే. ప్రసాద్ అంకుల్, మీరు ఈ వీడియో చూస్తున్నట్టయితే చాలా thank you. మమ్మల్ని చాలా సేఫ్గా తీసుకెళ్ళి తీసుకొచ్చారు. మాకు 11 అవర్స్ పట్టింది చెన్నై వెళ్ళడానికి. ఈవినింగ్ 6:16కి స్టార్ట్ అయితే 5 o'clock అయింది వెళ్ళేసరికి. ఇది మేము స్టే చేసిన రూము. ఈ రూమ్ టూర్ అంతా నేను ఇస్తాను చూడండి. చాలా నీట్గా, బేసిక్ రూమ్ టూర్ చాలా నీట్గా ఉంది. కాంప్లిమెంటరీ బ్రేక్ఫాస్ట్ కూడా వాళ్ళే ప్రొవైడ్ చేశారు. మేము చెన్నై రీచ్ అయ్యాక కోయంబేడులో అక్కడ లా క్యాజిల్ అనే హోటల్లో స్టే చేశాము. ఒకవేళ మీరు బస్సులో జర్నీ చేసినట్టయితే చెన్నై రీచ్ అయ్యాక స్టాప్స్ ఉంటాయి దిగడానికి. మీరు ఐదర్ కోయంబేడులో కానీ చెన్నై సెంట్రల్లో కానీ దిగండి. మీకు అకామిడేషన్కి కానీ ఫుడ్కి కానీ హోటల్ రెస్టారెంట్స్కి కానీ ఇలాంటి వాటికి ప్రాబ్లం అవ్వదు. మేము చెన్నై రీచ్ అయ్యి రూమ్ ఎతుక్కొని దాని రివ్యూస్ అన్నీ చూసుకొని లగేజ్ అంతా సదురుకునేసరికి 5 అయిపోయింది టైము. నైట్ సరిగ్గా జర్నీ వల్ల నిద్రలేదు కాబట్టి ఒక 2 అవర్స్ అయినా పడుకొని లేచాక ఫ్రెష్ అయ్యి స్టార్ట్ అవుతాము. అదే చెప్తున్నాను నేను ఇక్కడ. లేసాక ఫ్రెష్ అయ్యి మేము టెర్రస్ పైకి వెళ్ళాము. ఇదంతా హోటల్ టెర్రస్ మీద అన్నమాట. ఇక్కడే కాంప్లిమెంటరీ బ్రేక్ఫాస్ట్ వాళ్ళు ప్రొవైడ్ చేశారు. తినేసాక బయలుదేరడమే. కోయంబేడుకి దగ్గరలోనే అమ్మవారి గుడి ఉంది. ఒక 30 మినిట్స్ పడుతుంది అంతే. మేము ఫస్ట్ కంచికి వెళ్ళే ముందు అమ్మవారి గుడికి వచ్చి ఇక్కడ దర్శనం చేసుకున్న తర్వాత కంచికి వెళ్ళాము. అయితే ఈ గుడిలోకి వెళ్ళడానికి ఒక ప్రాసెస్ ఉంది.
ఆ ప్రాసెస్ అంతా మాకేం తెలియదు. అక్కడేమో ఎవరికి తెలుగు రాదు, మాకేమో తమిళ్ రాదు. మీరు ఈ వీడియోలో ఒక ముసలావిడిని చూస్తున్నారు కదా, ఆవిడకి మాత్రమే తెలుగు వచ్చు. ఆవిడే మాకు మొత్తం ఎక్స్ప్లెయిన్ చేసి దగ్గరుండి మమ్మల్ని తీసుకెళ్లారు. అక్కడ ఉన్న వాళ్ళు ఎవ్వరికీ తెలుగు రాదు, అర్థం కాదు కూడా. ఈ టెంపుల్ గురించి నేను ఇంకో వీడియోలో డీటెయిల్డ్గా చెప్తాను మీకు. ఇక్కడ అమ్మవారు మాత్రం చాలా పవర్ఫుల్.
అంట.
ఎక్కడెక్కడ నుంచో ఈ అమ్మవారిని దర్శనం చేసుకోవడానికి వస్తారంట. అక్కడ అమ్మవారి దర్శనం అయిపోయిన తర్వాత కాసేపు అక్కడ కూర్చొని ఒక 2-3 నిమిషాలు మేము కంచికి స్టార్ట్ అయ్యాము. అక్కడ నుంచి కంచికి మాకు 1.5 అవర్ టైం పట్టింది. మేము కంచికి వెళ్ళేసరికి ఈవినింగ్ 4 o'clock వరకు అయింది.
ఈ టెంపుల్
టైమింగ్స్ వచ్చేసి మార్నింగ్ 5:30 AM నుంచి 12:30 PM, మళ్ళీ ఈవినింగ్ 5 నుంచి 8:30 PM వరకే. మోస్ట్లీ 8 వరకే ఉంటుంది. మేము వెళ్ళినప్పుడు అయితే 8 వరకే ఉంది. అష్టాదశ శక్తిపీఠాల్లో రెండవదే కంచి కామాక్షి టెంపుల్. గరుడ పురాణం ప్రకారం మోక్షాన్ని ఇచ్చే ప్లేసెస్ 7, వాటిలో కంచీపురం కూడా ఒకటి. మిగిలినవైతే అయోధ్య, మథుర, హరిద్వార్, కాశీ, ఉజ్జయిని, ద్వారక. ఈ ప్లేసెస్ని దర్శించుకుంటే మనకి మోక్షం లభిస్తుందని చెప్తుంటారు. ఈ టెంపుల్ లోపలికి ఎంటర్ అవ్వడానికి 2 గోపురాలు ఉంటాయి. మేమైతే వెనక సైడ్ నుంచి వచ్చాము. ఇదంతా టెంపుల్ బ్యాక్ సైడ్. ఇదే కాకుండా ఈస్ట్ గోపురం ఉంటుంది, అది ఫ్రంట్ గోపురం అన్నమాట. అందులోంచి కూడా మనం ఎంటర్ అవ్వచ్చు. అదైతే డైరెక్ట్గా అమ్మవారు ఉన్న టెంపుల్కి కనెక్షన్ ఉంటుంది అనమాట. ఇప్పుడు మీరు చూస్తున్న విజువల్స్ వచ్చేసి టెంపుల్ బ్యాక్ సైడ్ అన్నమాట. చాలా బ్యూటిఫుల్ ప్లేస్. ఈవినింగ్ that ఆ క్లైమేట్కి ఆ గోపురాలు, ఆ కోనేరు చాలా బ్యూటిఫుల్గా అనిపిస్తుంది. ఇక్కడ మేము ఫొటోస్, వీడియోస్ క్యాప్చర్ చేసుకునే లోపే 5 అయిపోయింది. ఆ గంట ఎలా గడిచిపోయిందో కూడా మాకు అర్థం కాలేదు. ఇక్కడ ఒక కోనేరు ఉంటుంది. ఈ కోనేరుని పంచగంగా అని పిలుస్తారట. ఈ కోనేరు మధ్యలో అమ్మవారి వాహనాలు అంటే సింహాలని చూడొచ్చు మనము. ఈ మధ్యలో ఉంటాయన్నమాట ఆ 2 సింహాలు. ఈ టెంపుల్లో పార్వతీదేవిని కామాక్షిదేవి రూపంలో దర్శనమిస్తుంది. కామాక్షిలో కా అంటే సరస్వతి రూపం అని, మా అంటే లక్ష్మీదేవి రూపం అని, అక్షి అంటే కన్ను అని అర్థం. దీని పూర్తి అర్థం ఏంటంటే కంచిలో అమ్మవారు సరస్వతి లక్ష్మిగా 2 కన్నులుగా నివసిస్తుంది అని చెప్పుకుంటారట. నవరాత్రుల్లో అమ్మవారిని ఫస్ట్ 3 డేస్ దుర్గాదేవిగా పూజిస్తారట, నెక్స్ట్ 3 డేస్ లక్ష్మీదేవిగా పూజిస్తారట, లాస్ట్ 3 డేస్ సరస్వతీదేవిగా పూజిస్తారంట. ఫోన్స్ కానీ కెమెరాస్ కానీ ఓన్లీ ఆ టెంపుల్ బయట అండ్ టెంపుల్ ప్రెమిసెస్ వరకు తీయడానికి మాత్రమే ఎలా ఉంది. ఆ గోపురాల్ని, ఆ కోనేరుని క్యాప్చర్ చేయడానికి మాత్రమే ఉంది. మెయిన్ టెంపుల్ ఏదైతే ఉందో అమ్మవారు ఉన్న టెంపుల్, దాంట్లోకి అయితే కెమెరాస్ కానీ ఫోన్స్ కానీ అసలు అలౌ లేదు, క్యాప్చర్ చేయదు. ఇప్పటి వరకు చూసింది మొత్తం గుడికి బయట వైపు అన్నమాట. ఇదంతా చుట్టూ ఉంటుంది. ఇప్పుడు కనిపిస్తున్నది ఏదైతే ఉందో ఇది మెయిన్ అమ్మవారి టెంపుల్. మేము వెళ్ళిన రోజు అయితే చాలా రష్ ఉంది. అసలు దర్శనం జరుగుద్దా జరగదా, ఈ రష్లో వెళ్ళగలుగుతామా అనుకున్నాం. కానీ మాకు వితిన్ 20 మినిట్స్లో దర్శనం అయిపోయింది. చాలా బాగా జరిగింది దర్శనం కూడా. ఇక్కడ దర్శనం అయిపోయిన తర్వాత ఇక మేము ప్రసాదం తినేసి ఇక్కడ నుంచి మేము బంగారుబల్లి టెంపుల్కి స్టార్ట్ అయ్యాము.
కంచి నుంచి బంగారుబల్లి టెంపుల్కి 30 మినిట్స్ టైం పట్టింది మాకు. అయితే వెహికల్ ఒక దగ్గర వరకే అలౌడ్ ఉంటుంది. ఇక్కడ నుంచి వెహికల్స్ కానీ, బైక్స్, కార్స్ కానీ ఏది అలౌడ్ ఉండదు. మనం నడుచుకుంటూనే కొంచెం దూరం వరకు వెళ్ళాల్సి ఉంటుంది.
కానీ
కానీ 8 లోపల ఎవరైతే వెళ్తారో వాళ్ళకే ఎలో ఉంటుందన్నమాట. వాళ్ళనే ఎలో చేస్తారు. మా అదృష్టానికి మేము వెళ్ళేసరికి 7:55 అయింది. కొంచెం అటు ఇటు అయ్యి ఉంటే మాకు అసలు దర్శనం జరిగేది కాదు. మీలో ఎవరైనా వెళ్తున్నట్టయితే తమిళనాడులో ఏ టెంపుల్కైనా కానీ 8 లోపే వెళ్ళండి. నైట్ 8 లోపే ఉండేలా చూసుకోండి. ఎందుకంటే ప్రతి ఒక్కరు చాలా దూరం నుండి వెళ్తారు. అక్కడ దర్శనం అయిపోగానే వేరే ప్లేస్కి వెళ్దామని ప్లాన్ చేసుకొని వచ్చిన వాళ్ళే ఎక్కువ ఉంటారు. అలా వచ్చిన తర్వాత వాళ్ళ దర్శనం జరగకుండా అక్కడ స్టే చేయలేరు. అలా అని దర్శనం అవ్వదు.
వాళ్ళు
బయట నుండి దండం పెట్టుకొని వెళ్ళిపోతారు. ఎందుకంటే మేము చాలా మందిని ఇలా చూసాం మేము వెళ్ళినప్పుడు. సో కాబట్టి ఎవరైనా తమిళనాడు ట్రిప్ వెళ్ళేది ఉంటే ఏ టెంపుల్కైనా 8 లోపే వెళ్ళండి. కంచి అనే పదంలో కా అంటే బ్రహ్మ, అంచి అంటే విష్ణువు. కంచి అనే పదం బ్రహ్మ, విష్ణు రెండు పేర్లతో వచ్చిందని చెప్పుకుంటారు. కాంచీపురంలో ఉన్న వరదరాజన్ స్వామి టెంపుల్లో బంగారు బల్లి, వెండి బల్లి, సూర్యుడు, చంద్రుడు ఉంటాయి. వీటిని ముట్టుకుంటే బలి పడినప్పుడు కలిగే దోషాలు ఏదైతే ఉంటాయో పోతాయని నమ్ముతారు. ఈ గుడిలో విష్ణువుని వరదరాజ పెరుమాళ్ళుగా గౌతమ మహర్షి వద్ద ఇద్దరు శిష్యులు ఉండేవాళ్ళంట.
పూజిస్తారు.
వాళ్ళు నదికి వెళ్ళి నీళ్లు తీసుకొచ్చినప్పుడు వాళ్ళు తెచ్చిన కుండలో బల్లి ఉందంట. అది చూసుకోకుండా వాళ్ళు తెచ్చారు. అదే నీళ్ళని గౌతమ మహర్షికి ఇచ్చేసరికి అది చూసి వారిని బల్లులుగా మారిపోమని శపిస్తాడట. శాప విముక్తి కల్పించమని ప్రార్థించగా కాంచీపురంలోని వరదరాజ పెరుమాళ్ ఆలయంలోని సొల్యూషన్ దొరుకుతుందని చెప్తారంట. వారు ఆ ఆలయంలోనే బల్లుల రూపంలో ఉండి స్వామి వారిని ప్రార్థిస్తూ ఉండేవాళ్ళట. కొన్నాళ్లకు వారికి విముక్తి కలిగి మోక్షం లభించిందట. ఈ విముక్తి కలిగే సమయంలో సూర్యుడు, చంద్రులు సాక్షులుగా ఉన్నారట. అందుకు వాళ్ళని బంగారు, వెండి రూపంలో శిష్యుల శరీరాలను బొమ్మలుగా ఉండి భక్తులకు దోష నివారణ చేయమని విష్ణుమూర్తి ఆదేశిస్తాడట.
బంగారం అంటే
సూర్యుడు, వెండి అంటే చంద్రుడు అని అర్థం కాబట్టి బంగారు, వెండి రూపాల్లో అక్కడ రెండు బల్లులు ఉంటాయి. ఈ బంగారు బల్లిని ముట్టుకున్న వారికి బల్లి ఎక్కడ పడినా దుష్ఫలితాలు ఉండవు అని నమ్ముతారు. దర్శనానికి మాత్రం చాలా టైం పట్టింది మాకు. 8 o'clockకి మేము వెళ్తే మాకు దర్శనం అయ్యేసరికి 10 అయింది. అంటే ఆల్మోస్ట్ 2 అవర్స్ మాకు టైం పట్టింది. ఇక్కడ చాలా రష్ ఉంది మేము వెళ్ళినప్పుడు. కానీ దర్శనం మాత్రం చాలా బాగా జరిగింది. అంతసేపు వెయిట్ చేసినా కానీ చాలా బాగా అనిపించింది మాకు. ఇక్కడ కనిపిస్తుంది కదా, ఈ ఎంట్రన్స్ నుంచి వెళ్తే మనకి మెయిన్ టెంపుల్ అన్నమాట.
ఇక్కడ
బంగారు బల్లి, వెండి బల్లి, సూర్యుడు, చంద్రుడు ఉండే టెంపుల్ ఏదైతే ఉందో దానికి ఎంట్రన్స్ ఇటువైపు నుంచి వెళ్ళాలన్నమాట. అంటే రెండు గోపురాలు దాటిన తర్వాత ఇక్కడ దర్శనం అయిపోయిన తర్వాత మేము అరుణాచలం స్టార్ట్ అయ్యాము. ఇక్కడ నుంచి మాకు almost 2.5 hour to 3 hours time పట్టినట్టుంది. ఈ వీడియో కంటిన్యూ చేస్తే చాలా లాంగ్ అయిపోతుందని ఇక్కడితో ఆపేస్తున్నాను. మేము అరుణాచలం వెళ్ళాక అక్కడ ఎక్కడ స్టే చేసాం, మా గిరి ప్రదక్షిణ ఎలా జరిగింది, దర్శనం ఎలా అయింది అన్నది మొత్తం నేను నెక్స్ట్ వీడియోలో డీటెయిల్డ్గా చెప్తాను. ఇక్కడి వరకు నా వీడియో చూసిన వాళ్ళందరికీ చాలా thank you. నా వీడియోని సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూసినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాం. అప్పటి వరకు బాయ్.